ఈ వీడియోలో మనం powerstarpawankalyan యొక్క gabbar singh మూవీ trailer అనేది రిలీజ్ అయిందనమాట. ఈ రోజు ఆయన birthday. So happy birthday Pawan Kalyan గారు. ఎందుకంటే మీరు ఆల్రెడీ రాజకీయంలో ఉన్నారు, సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. సో రెండింటిలోనూ కింగ్లా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆల్రెడీ రా సినిమా ఇండస్ట్రీ అయితే ఆల్రెడీ కింగే మీరు. సో అలాగే రాజకీయాల్లో కూడా కింగ్లా ఉండాలని కోరుకుంటున్నాను. So many more happy returns of the day Pawan Kalyan గారు. సో అయితే ఇంకెందుకు లేట్, మనం యాక్చువల్గా నేను gabbar singh మూవీ చూశాను, థియేటర్లో చూడలేదు నిజం చెప్పాలంటే. సో gabbar singh మూవీ థియేటర్లో అదిరిపోతుంది. సో చూసేస్తాను ఈరోజు. నేనైతే ఇంతవరకు gabbar singh మూవీ టీవీలో చూసాను కానీ trailer కూడా నాకు గుర్తులేదు సరిగ్గా, చూసాను లేదు. ఆ టైంలో రెండు వేల పన్నెండు అంటే నాకు అసలు ఏమో అవి చూడలేదు నాకు తెలిసి. సో ఫస్ట్ టైం ఇప్పుడు మీ ముందు నేను రియాక్షన్ చేయబోతున్నాను. సో ఎలా ఉంటుందో అనేది చూద్దాం.
ఇంట్లో వాడు హీరో, నేను విలన్. అందుకే నాకు విలన్ అంటేనే ఇష్టం.
అందుకే విలన్ అంటే ఇష్టమా?
ఎవరా నువ్వు? తప్పు చేసే ప్రతి పకోడి గాడు హీరోలా ఫీల్ అవుతున్నప్పుడు వాడు తుప్పు లేకుంటే నేను విలన్ లాగే ఫీల్ అవుతా. అందుకే నేను విలన్.
ఓ తుక్క లేకుంటే నేను విలన్లా ఫీల్ అవుతావు. powerstarpawankalyan ఈ సాంగ్ అసలు మామూలుగా మ్యూజిక్
సిద్ధప్ప, కొంతమంది బాగా డబ్బులో పుడతారు, కొంతమంది గొప్ప పేరున్న ఇంట్లో పుడతారు, కానీ అతను మాత్రం గొప్ప ఫాలోయింగ్తో పుట్టాడు.
గొప్ప ఫాలోయింగ్తో పుట్టాడు.
మీకు చాలా ఈగో ఉందండి.
అదేంట్రో పుచ్చుకుని అలా అనేసావు?
ఆడనేసి
తెలిసిపోతుంది కదా, క్లియర్.
ఆహా, నాకు కొంచెం తెక్క ఉంది,
తెక్క ఉంది కానీ దానికి కొంచెం ల్యాక్ ఉంది.
కానీ దానికి లెక్క ఉంది.
మ్యూజిక్ అదిరిపోతుంది అసలు.
జోష్ ఏదిరా, ఎనర్జీ ఏదిరా, జోష్ ఏదిరా, ఎనర్జీ ఏదిరా?
ఎనర్జీ ఎదురా, ఇది ఒక హైలైట్ సీన్ అనమాట ఇంటర్వెల్లో. ఆల్మోస్ట్ అందరు సినిమా చూస్తూ ఉంటారు, బట్ సినిమా థియేటర్ రెస్పాన్స్ మామూలుగా ఉండదు.
అది ఏయ్!
వాడెవడో కనుక్కోండి.
తెలుసుకోవడం లేవు, ఇంకా తేల్చుకోవడాలే.
ఆడిని
Song songs I want songs రే,
ఒక్కటి తీసుకురా.
పాటలు పాటలు కావాలి. సీన్ అదిరిపోతుంది.
సార్ ఏంటి సార్ ఇది?
రాయ్, అవతల వాళ్ళు మనల్ని చంపడానికి వచ్చినప్పుడు మనం చావాలా, వాళ్ళని చంపాలా?
పలా చంపాలి.
చంపాలా చావాలా?
చంపాలి.
అది లెక్క.
ఓ
రాయ్,
gabbar singh బాగుంది.
Stay tuned to Gabbar Singh.
Stay tune to Gabbar Singh. September second grand release అన్నమాట.